నాగోల్ డివిజన్ పరిధిలోని సుజాతా హోటల్ నుండి నాగోల్ చౌరస్తా వెళ్లే దారిలో మహంకాళి ఆలయం ఎదురుగా ప్రొపరైటర్లు ఉదయ్ నాగరాజ్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన సినిమాటిక్ యూనివర్సిటీ మండి ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద వివిధ రకాలైన మండి మంచి రుచితో లభిస్తాయని చికెన్ మండి మటన్ మండి ఫిష్ మండి ప్రాన్స్ మండి శుభ్రతతో అందుబాటు ధరల్లో లభిస్తాయని తెలిపారు ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా సపరేట్ క్యాబిన్స్ అండ్ మండి ఆస్వాదిస్తూ స్క్రీన్ పై మీకు నచ్చిన సినిమాలు పాటలు ప్రోగ్రాంలు చూసుకోవచ్చని అన్నారు మంచి ఆంబియన్స్ తో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ సన్నిహితులు కుటుంబ సభ్యులతో కలిసి మండి తినవచ్చని పేర్కొన్నారు ప్రారంభించిన ఒక రోజులోనే ప్రజల్లో విశేష స్పందన లభించిందని ఇలాగే మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు త్వరలో స్విగ్గీ జొమాటోలో కూడా మా ఆర్డర్లు లభిస్తాయని ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైనా ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు గూగుల్లో కూడా మా అడ్రస్ ఉందని అన్నారు మరిన్ని వివరాల కోసం డబల్ ఎయిట్ నైన్ డబల్ సెవెన్ ఫోర్ సిక్స్ నైన్ టూ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ టూ జీరో సిక్స్ నంబర్లకు సంప్రదించాలని కోరారు హాయ్ అధివాన్ నా వల్లో కొత్తగా మండే సినిమాటిక్ మండి సినిమా థీమ్ మొత్తం సినిమా థీమ్ క్రియేట్ చేసి చేసాము అంటే కొత్తగా ఆకర్షించి చేసాము మేము కొత్తగా ఉండాలని కొత్తగా అందరికీ అనిపించాలని మన దగ్గర సిట్టింగ్ కూడా పెద్ద బాగుంటుంది అండ్ ప్రైవేసి కూడా ఉంటుంది అండ్ ఫ్యామిలీతో కూడా రావచ్చు నా వల్లో మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది చాలా బాగుంటుంది ఒకసారి వచ్చి మీరు టేస్ట్ చూడండి మన దగ్గర ఏమేమి లభిస్తాయి మన దగ్గర ఫామ్ ఫామ్ అన్ని కనిపి అండ్ జ్యూస్ మళ్ళీ ఉంటుంది మటన్ చికెన్ ఫిష్ ప్రాన్స్ అన్నీ ఉంటాయి దగ్గర మీకు ఎంత కావాలన్నా మేము మీకు టేస్ట్ దగ్గర చేసి చేస్తాం ఎవరన్నా ఆర్డర్ చేస్తే మరి ఎన్ని రేడియేషన్ వరకు మీరు ఫ్రీగా డెలివరీ చేస్తారు చేస్తాం షూర్ కంపల్సరీ చేస్తాం ఎన్ని కిలోమీటర్ వరకు చేస్తాం సెవెన్ మొత్తం చేస్తాం నాకు తర్వాత మన జొమాటో స్విగ్గీలో దొరుకుతుంది రోజు ఓపెన్ చేశాను దీన్ని ఓపెన్ దాంట్లో కూడా అవైలబుల్ ఉంది కంపల్సరీ కావాలనుకుంటే ఎవరన్నా చెప్తున్నారండి క్యాటరింగ్ ఓపెన్ చేసామండి బాగా మంచి రెస్పాన్స్బుల్ మంచి రెస్పాన్స్ ఉంది కదా టేస్ట్ చాలా బాగుంది అంటున్నారు చాలా మంది వచ్చారు చాలా మంది టేస్ట్ చూసారు చాలామంది బాగుంది చెప్పారు మీరు కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి మీకు నష్ట చెప్పండి బాధ కనుకుంటే కూడా చిప్పండి అది కూడా అందుకని హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది కాబట్టి మేము కాన్ఫిడెన్స్ ఎప్పుడు అవుతున్నాం అది మీరు ఒకసారి వచ్చి టే చేయండి ఒక స్టార్ట్ మా అడ్రస్ వచ్చేసి సుజాత హోటల్ నుంచి నాగ అనే రూట్లో మహంకాళి టెంపుల్ ఆపోజిట్లో ఉందండి మీరు ఒకసారి వచ్చి చేయండి సెకండ్ ఫ్లోర్లో ఉంది చూడండి మీరు టేస్ట్ చేయండి ఒకసారి హాయ్ హాయ్ వన్ ఇక్కడ మండి తినాలనిపించింది అయితే ఇక్కడ నా గల్లా చూస్తే బెస్ట్ ప్లేస్ ఇదే అనిపించింది ఒకసారి ట్రై చేయాలనిపించింది అంటే ఈరోజు నిన్ననే ఓపెనింగ్ అయ్యింది అలా టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేయడానికి వచ్చాం చాలా టేస్ట్ అయితే బాగుంది మీరు కూడా ఒకసారి సైడ్ వస్తే ట్రై చేయండి ఈ లొకేషన్ వచ్చేసి నాగోల్ సుజాత హోటల్ దగ్గర ఉంటుంది ఆంబియన్స్ కూడా బాగుంది